ఆటు పిమ్మట వస్తున్నది సంతానలక్ష్మి. ఇది చాలా విశేషమైనటువంటి స్వరూపం. ఒకప్పుడు పూర్వకాలంలో ఎదుటివారిని ఆశీర్వదించేటప్పుడు వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, గంపెడు పిల్లలతోటి, మనవలు మునిమనలతోటి ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండమ్మా అని ఆశీర్వదించేవాళ్ళు. అసలు సంతాన ప్రాధాన్యత ఏమిటి, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆ పుట్టాడండి ఒక్కడు అని అనుకుందికా, అబ్బా ఒక్కడు చాలండి మాకు, వన్ ఆర్ నన్ అంటాడు ఒక్కడు. అసలు సంతానం ఎందు ఆంతర్యం ఏమిటి? దీనికి మానవ జన్మ యొక్క ఒక పరిశీలన చేస్తే ప్రతి మనిషి కూడా ఒక ఆకారాన్ని దాలుస్తున్నాడు అంటే కర్మని అనుభవించడానికి అని అర్థం. ఆగామి, సూచిత, ప్రారబ్ధ కర్మలనేటువంటి మూడు త్రివిధ కర్మలతోటి మనిషి పుడతాడు. ఏ ప్రారబ్ధ కర్మ ఉన్నదో ఆ ప్రారబ్ధ కర్మను అనుసరించి మానవుడు జీవితాన్ని పొందుతూ ఉంటే రాబోయేటువంటి కర్మకు మాత్రము తానే కారణమవుతున్నాడు. అంతటి మహత్తరమైనటువంటి ఆ కర్మని మనిషి కర్మబంధ విముక్తుడవ్వాలన్నా, అలాంటి కర్మల నుంచి తనని తాను తప్పించుకోవాలి అన్నా మనిషి తీర్చవలసినటువంటి రుణాలు మూడు ఉంటాయి. అంటే మూడు అప్పులతో పుడతాడు మనిషి. రుణము అంటే నిజానికి పాపం అని అర్థం. మనం మామూలు పరిభాషలో మాట్లాడుకుంటే రుణం అంటే మూడు రుణాలు: దేవరుణం, పితృరుణం, ఋషి రుణం. దేవుళ్ళకి ఇవ్వలసినటువంటి రుణాలు కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే మనం చేసేటువంటి పూజాది కార్యక్రమాలు తప్పనిసరిగా చేస్తూ వారి అనుగ్రహాన్ని మనం పొందాలి. ఋషి రుణం మనం చేసేటువంటి తర్పణాలతోటి సత్కార్యాలతోటి మనం వారి రుణం వారు తీర్చుకుంటాం మనం. ఇక మరి పితృ రుణాన్ని ఎలా తీర్చుకుంటాం? ఆ పితృ రుణాన్ని తీర్చుకునేటందుకు మనం ఏం చెయ్యాలి అంటే మన వంశాన్ని నిలబెట్టుకోవాలి. మనం పుత్రుల్ని, సంతానాన్ని, అందుకనే ఆత్మావై పుత్రనామాసి అంటుంది శాస్త్రం. అపుత్రస్య గతిర్నాస్తి అంటుంది అక్కడ. ఈ పుత్రుల్ని అంటే ఈ బిడ్డల్ని కనడము ద్వారా మనం మన పితృదేవతల యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నాము అని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకని? వాళ్ళ యొక్క అంశ ద్వారా పుట్టేందుకు ఒక యోగం ఒకటి ఒకటి ఉద్భవిస్తుంది కాబట్టి అని. మరి సమాజం గొప్ప గొప్ప మార్గాలను అనుసరిస్తుంది కదండి. సమాజంలో మరి అందరూ పెద్దవాళ్ళే, అందరూ గొప్పవాళ్లే. అబ్బాయి మేము బిడ్డల్ని కనదలుచుకోలేదండి, మేము అనాథాశ్రమం నుంచి బిడ్డల్ని మేము దత్తత తీసుకుంటామండి. ఆలోచన సహేతుకమై సంస్కారవంతమైంది అయితే ఆ ఆలోచన ఒక ఉత్తమమైనటువంటి జీవన మార్గానికి హేతువవుతుంది. అది వితండంలో నుంచో లేకపోతే మూర్ఖత్వంలో నుంచో పుట్టిందనుకోండి, ఆ వ్యక్తి యొక్క వినాశనానికి దారితీస్తుంది. అలా చేజేతుల ఇలాంటి మూర్ఖపు వాదనలతోటి ఏమో తమని తాము కుహనా మేధావులుగా ప్రదర్శించుకునేటువంటి మూర్ఖులకి ఇలాంటి జాడ్యపుడు ఆలోచనలు వస్తాయి, అంటే రోగపుటి ఆలోచనలు వస్తాయన్నమాట వాళ్ళకి. అనాథాశ్రమం పిల్లల్ని సాకవద్దు అని ఎవరూ చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ మీరు మీ ద్వారా మీ వంశాన్ని మీరు ఏర్పరచటం ద్వారా మీ యొక్క పితృదేవతల యొక్క రుణాన్ని మీరు తీర్చుకుంటున్నారు, ఒక వంశానికి బీజాన్ని వేస్తున్నారు.
ఆ వంశమునికి బీజం ఎప్పుడైతే మీరు వేస్తున్నారో, ఆ వంశము ఎప్పుడైతే వృద్ధి చెందుతుందో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కూడా మళ్ళీ లక్ష్మీతత్వం ఏమిటి? వృద్ధి, వృద్ధి, వృద్ధి. ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు, వారి ద్వారా ఇద్దరు బిడ్డలు, వారి ద్వారా పది మంది బిడ్డలు, ఇలా వంశము అలా శాఖోపశాఖలుగా విస్తరించటమే అక్కడ సంతాన లక్ష్మీతత్వానికి సూచిక.